సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనం చూద్దాం. సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ. జ్ఞానము వలన ఇల్లు కట్ట, దేవునికి మహిమ కలుగును గాక. దేని వల్ల కట్టబడినంట? హల్లెలూయా. ఇది మళ్ళీ మనం ఇక్కడికి వద్దాము. పదిహేనో అధ్యాయము సామెతలు ఆరో వచనం చూద్దాం. పదిహేనో అధ్యాయము సామెతలు పదిహేనో అధ్యాయము ఆరో వచనం. నీతిమంతుని ఇల్లు, హల్లెలూయా, ఏంటంట? దేవునికి స్తోత్రం. ఇక్కడేమంటుండు? ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనంలో జ్ఞానము వలన ఇల్లు కట్టబడేసరికి అక్కడేమంటుండు? నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధిగా మారడానికి పక్కన వాళ్ళని అడగండి, నేను ఏం చెయ్యాలా? ఏం చెయ్యాలా? దేవునికి మహిమ కలుగు. ఏడవ వచనం చేయాలంట. జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లును. దేవునికి మహిమ కలుగును గాక. ఏం వెదజల్లుతాయట? జ్ఞానుల ఏడవ సామెతలు పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం. జ్ఞానుల పెదవులు తెలివి తెలివిని వెదజల్లును. దేవునికి మహిమ కలుగును గాక. ఏం ఈ నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధిగా నిలబడడానికి, జ్ఞానముతో ఇల్లు కట్టబడడానికి మనకి ఏం అవసరం అంట? చూద్దాం. సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం చూద్దాం. పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనం. ఒకని నోటి ఆ ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి నొందును. దేవునికి మహిమ కలుగును గాక. వీటన్నిటికీ ఏం కారణం అంట? నీతిమంతుని ఇల్లు నిలబడాలంటే, జ్ఞానం కలిగిన ఇల్లు నిలబడాలంటే ఏం కావాలంట? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పదిహేనో అధ్యాయం సామెతలు ఏడవ వచనం కావాలంట. జ్ఞానుల పెదవులు కావాలంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం చేయాలి మనము? జ్ఞానం కలిగి మాట్లాడాలి. ఎప్పుడు ఏం మాట్లాడాలన్నా వీడింతే సచ్చినోడు కదా అనేస్తాం తక్కువని. వేస్ట్ క్యాండిడేట్, ఏమంటున్నాము? వాటి జీవితంలోనికి మనం విత్తుతున్నాం. ఏమని? ఒక చెడుని విత్తుతున్నాం. ఇంతే, వీళ్ళు పనికి రారు కదా మనం అంటా ఉంటాం, పనికి రారు వీళ్ళు, ఇంతే, వీళ్ళు వేస్ట్ క్యాండిడేట్. దేవుడు ఏమంటుండు ఇక్కడ? జ్ఞానుల పెదవులు తెలివిని వెదజల్లు. ఏం చేసుకోవాలంట? హల్లెలూయా. మళ్ళీ మనం ఇక్కడికి వద్దాము, యాకోబు పత్రికకి వెళ్దాం. యాకోబు రాసిన మూడో పత్రిక, యాకోబు రాసిన మూడో పత్రిక, యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, సారీ హల్లెలూయా. చదవండి ఒకసారి. మూడవ అధ్యాయం ఆరవ. నాలుక అగ్నియే. ఉడుకుందా మళ్ళీ నాలుక ఎవరిదన్నా కాలుతుందా మనకి? కాలదు. ఏమంటుంది ఇక్కడ? నాలుక అగ్నియే, నాలుక మన అవయవంలో ఉంచబడిన మంచిది. ఏం రాసిండు? మంచిది. మంచిదా? ప్రా పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. మృగ పక్షి సర్ప జలచరములలో ప్రతి జాతియు నర జాతి చేత సాధు కాజాలును సాధు ఆయను. కానీ ఆ ఎవడును ఏం చేయలేడంట? చేయలేడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు జ్ఞానం కలిగిన ఇల్లు కట్టబడాలి మనకంటే, నీతిమంతుని ఇల్లు ధనంగా నిలబడాలి అంటే మనం ఏం చేయాలంట? ఎవడును నాలుకను సాధు, హల్లెలూయా, ఏముంది అక్కడ? చెయ్యనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్ధకములైన దుష్టత్వమే. దీనితో దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేస్తున్నామంట మనము? జ్ఞానం కలిగిన ఇల్లు కట్టుకోవడానికి, నీతిమంతుని ఇల్లు ధననిధిగా మార్చడానికి మనం వాడట్లేదట. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఏమనుకుంటాం? నేను ఇవాళ ఎవరిని తిట్టా, మంచిగా నేను గమ్మున ప్రేయర్ చేసుకుంటా, గొల్లం పెట్టుకుంటా, హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును. ఒక ఫోన్ వస్తుంది, మీరంటే ఇట్లా అన్నారంట, ఏ ఊకో నేను ఎందుకంటే ఆమె స్టార్ట్ చేసినాకనే నేను చెప్పిన, వాళ్ళు అంటేనే నేను అన్నా, నేను అనకపోతుంటే లేకపోతే.
కదా. మనం ఇక మర్చిపోతాం. ఏమని? నేను నోరు తెరవా అనే వచనాన్ని మర్చిపోతాం. మర్చిపోయి ఎక్కడ లేనివన్నీ వీడిట్లా, వాడట్లా, మా అక్క అట్లా, చెల్లిట్లా, తమ్ముడిట్లా, అన్నిట్లా అన్నీ చెప్తాం. కానీ ఇక్కడ ఏమంటుండు ఎనిమిదవ వచనంలో, యాకోబు రాసిన మూడో పత్రిక, యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ఎవడును నాలుకను సాధు చెయ్యనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, దాంట్లోకి వెళ్ళి మంచి రాదు. దేవునికి మహిమ కలుగును గాక. కానీ మనము ఎవరంట ఇక్కడ సామెతల్లో హల్లెలూయా సొలొమోను చెప్తుండు, మనం ఎవరమంట? నీతిమంతులమంట. దేవునికి మహిమ కలుగును గాక. నీతిమంతుని ఇల్లు హల్లెలూయా గొప్ప ధననిధి. మరి మనం సమకూర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? నాలుకని అనడానికి ఏసు నామం ఇట్లా వచ్చాయంటే వచ్చేయాలి అంతే. మనకు కావాలంటే రావాలంతే. మనం కష్టం చేసుకొని మోసి, అందుకే దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏ కష్టం చేసినా కూడా నరునికి కష్టంలా లాభం దొరుకుతది, కానీ యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తుందంట. హల్లెలూయా. మీ bible ఓపెన్ ఉన్నాయి కదా, పది ఇరవై రెండు చూడండి ఒకసారి. సామెతలు పది ఇరవై రెండు మొత్తం కంప్లీట్ రెండు చదవాలి. పది ఇరవై రెండు కంప్లీట్ వచనం చదవాలి. లేస్తే డ్యూటీలో పోవాలి, మనం బాగా bible చదవద్దు, ప్రార్థన చేయొద్దు, మనం కష్టమే చేసుకోమంటుండా. నరుని కష్టము ఎక్కువ అవ్వదంట. అట్లాని కష్టం చేయకుండా నేను కూర్చుంటాను పెట్టు దేవుడా అంటే కూడా కరెక్ట్ కాదు. దేవుడికి మహిమ కలుగును. చేసే కష్టాన్ని ఆయనకు అప్పగించాలి, అప్పుడే ఆయన మనకి దాంట్లో రిజల్ట్ ఇస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి మన స్తోత్రాలు. గొప్ప దేవా, అద్భుత గల, ఆశ్చర్యకర, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ప్రతి కుటుంబాన్ని దీవించి వచ్చిన బిడ్డలు వచ్చినట్టుగా వెళ్లకుండా ప్రభా నీ దీవెన ఆశీర్వాద సంతోష సమాధానాలతో ప్రభా నీ జీవ ఫలాలు బిడ్డల జీవితాలు విస్తరింపజేయండి. నీ మేలు దీవెనల ఆశీర్వాదాలతో ప్రభా నీ బిడ్డలకు కావాల్సిన ప్రతి కార్యం సఫలత దయచేయండి. నీ మహిమతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటాం. అన్ని రంగాలలో ప్రభా అబ్రహాం సంతానంగా తండ్రి నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచేయండి. గొప్ప కృప అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రతి కుటుంబాన్ని సురక్షితంగా గృహాలకు చేర్చినందుకు వందనాలు. స్తోత్రాలు.